మహీంద్రా ట్రాక్టర్స్ భారత్ ఆగ్రో ఏజెన్సీస్ కర్నూలు వారి ఇరవై రెండవ వార్షికోత్సవ వేడుకలు శనివారం స్థానిక ఆటోనగర్ లోని తమ షోరూం నందు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో దసరా పండుగ సందర్భంగా ట్రాక్టర్స్ కొనుగోలు చేసిన కస్టమర్లకు లక్కీ డిప్ ద్వారా బహుమతులు ప్రదానం చేసినట్లు భారత్ ఆగ్రో ఏజెన్సీస్ అధినేత వాహిద్ హుస్సేన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతు సోదరులు, మహీంద్రా ట్రాక్టర్స్ వినియోగదారులు భారీగా హాజరయ్యారు. అనంతరం భారత్ అగ్రిటెక్ అధినేత నిసార్ అహ్మద్ జాహిర్ హుస్సేన్ చేతుల మీదుగా లక్కీ డ్రాను నిర్వహించడం జరిగింది. లక్కీ డ్రా నందు డ్రాలో గెలుపొందిన వినియోగదారులకు gold coin, silver coins, L E D టీవీలు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఇమ్రాన్, మధుసూదన్ రెడ్డి, సుంకన్న, హబీబ్, శ్రీను, వెంకటేష్, రవినాయక్, రైతు సోదరులు, ట్రాక్టర్ కస్టమర్స్ మరియు షోరూం సిబ్బంది పాల్గొన్నారు.
సో దీని సందర్భంలో ఈ డిప్పు కూడా మనం తీయటం అనేటువంటి జరుగుతుంది. సో మరొకసారి మా యొక్క కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మా యొక్క ఆహ్వానం పలుకుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ యొక్క ఇరవై రెండు యానివర్సరీ అంటే వార్షికోత్సవం అని అంటే మన యొక్క సంస్థ పెట్టి దాదాపుగా అంటే ఇరవై రెండు ఏళ్ళు పూర్తి చేసుకుంది, ఇరవై మూడులోకి అడుగు పెడుతున్నాం. సో మీరు గమనించినట్లయితే భారత్ ఆగ్రో ఏజెన్సీస్ వారి సర్వీస్ సేవలు ఇరవై రెండు సంవత్సరాలుగా మీరు పొందుతూనే ఉన్నారు, మేము మీకు అందిస్తూనే ఉన్నాము. ఈ యొక్క భారత్ ఆగ్రో ఏజెన్సీస్ మహీంద్రా ట్రాక్టర్ షోరూమ్ ఇక్కడ మేము నెలకొల్పిన తర్వాత ఇరవై రెండు సంవత్సరాలు అయింది. ఇలాగా ఇరవై రెండు సంవత్సరాలు దాటినటువంటి ఏ షోరూమ్, ఏ కంపెనీ షోరూమ్ కూడా ఇక్కడ లేదు. అది ముఖ్యంగా మీరు గమనించాలి. చాలా శుభాభినందనలు అండి మీకు. అలాగే కిరణ్ కుమార్ రెడ్డి,
ఓకే.
టీవీ రెండు, టీవీ మూడు, చాలా శుభాభినందనలు అండి మీకు. అలాగే కిరణ్ కుమార్ రెడ్డి,
ఓకే.
బి రవికుమార్ అయిపోయింది. బి రవికుమార్ లాస్ట్. సురేంద్ర మామిళ్ళపల్లి.
నమస్కారం. భారత్ ఆగ్రో ఏజెన్సీస్ అనే సంస్థ ఇరవై రెండు సంవత్సరాలు ఈ రోజుకి ఇరవై రెండు సంవత్సరాలు ముగించుకొని రేపటి నుంచి ఇరవై మూడో సంవత్సరంలో మనం అడుగు పెట్టబోతున్నాం. ఈ శుభ సందర్భంగా మన కర్నూలు, నంద్యాల కొన్ని మండలాలు, మొత్తం ముప్పై ఆరు మండలాలకు గాను మనం ఈరోజు లక్కీ డ్రా తీయడం జరిగినది. ఈ లక్కీ డ్రాలో కస్టమర్లకు బంగారు, వెండి, టీవీ, డిన్నర్ సెట్లు ఇవ్వడం జరిగినది.
దాంట్లో పాల్గొన్న వాళ్ళు ఎంతమంది?
దాంట్లో పాల్గొన్నటువంటి కస్టమర్లకు అందరికీ డిప్పు ద్వారా మనము డిప్పు తీసి ఇవ్వడం జరిగినది. ఈ దసరా ఉత్సవ సందర్భంగా అందరికీ గిఫ్ట్లు ఈరోజే అందజేయడం జరిగినది. ఈ యానివర్సరీకి ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే కంపల్సరీ ఉంటుంది. దాంట్లో ఈసారి వచ్చేసి ఒక పది మందికి గోల్డ్, ఓ పది మెంబర్స్కు సిల్వరు, ఓ పది మెంబర్స్కు టీవీ, ఓ పది మెంబర్స్కు డిన్నర్ సెట్టు, మిక్సర్ ఇవ్వడం జరిగినది. Nisar Ahmed, Bharat agro agencies partner.